నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
మేడం, మార్చి నెల 2025 వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంట?
తప్పకుండా. అంటే వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే ఎంత బాగుంటుంది అని అడగచ్చు, ఎందుకంటే అంత బ్రహ్మాండంగా ఉంటుంది వాళ్ళకి. సో వృషభ రాశి వాళ్ళకి జీవితంలో చాలా చాలా రోజుల తర్వాత మంచి కాలం అంటూ వస్తుందంటే ఇది మార్చి మాసమే.
గుడ్ టైం స్టార్ట్ అవబోతుంది.
మార్చి నెల అంతా గుడ్ టైం వాళ్ళకి నిజంగానే. సో ఎంత మంచి అవకాశం అంటే వాళ్ళ రాసాధిపతి అయిన శుక్రుడు మీనరాశిలో ఉండడం, అది ఉచ్చస్థితి ఆయనకి. దానివల్ల ఏంటంటే ఎప్పుడైతే శుభగ్రహం స్వయరాశి గ్రహం అంటే ఏదైతే ఆ రాశికి ఉన్న అధిపతి అయిన శుక్రుడు ఉచ్చస్థానంలో ఉన్నాడో, శుక్రుడు అంటే ఏంటి మనకు జనరల్గా ఇచ్చేది కామన్గా ఏది కావాలన్నా ఇచ్చేది ఆయనే. అంటే మనకు ఒక కోరిక కలిగింది అంటే దానికి అవకాశం శుక్రుడు ఉండే. అంటే శుక్రగ్రహం ఒక అనుగ్రహం ఉంటేనే మనకు అలాంటి కోరికలు ఉంటాయి. ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలన్నా, కార్లో తిరగాలన్నా, మంచి మంచి శారీస్ కట్టుకోవాలన్నా, మంచి జ్యువెలరీ వేసుకోవాలన్నా, అందరికంటే మంచిగా అందంగా మాట్లాడాలన్నా, అందంగా ఉండాలన్నా, అందానికి రూపాలు ఇలా చెప్పగలిగినా వీళ్ళు అందంగా ఉన్నారు, వీళ్ళు అందంగా లేరు చెప్పగలిగే శక్తి ఉన్నది కూడా శుక్రుడే. సో ఇన్ని కారకత్వాలకి శుక్రుడే అధిపతి. సో ఆయన వెళ్ళి ఉచ్చస్థానంలో ఉంటే అప్పుడు ఏమేమో జరుగుతాయి, ఏది కావాలంటే అది జరుగుతుంది. సో ఎవరెవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతుంది, పేరు ప్రతిష్టలు వస్తాయి.
సో డబ్బుకు డబ్బు, పేరుకు పేరు, అన్నీ వస్తాయంటారు.
దానికంటే మెయిన్ ఏంటంటే వాళ్ళు అనుకున్న కోరికలు ఏవైతే ఎప్పటి నుంచో, ఇప్పుడు ఒక అమ్మాయికి ఇంట్లో ఇల్లాలకి నాకు ఒక మంచి అందమైన నెక్లెస్ కొనుక్కోవాలని అనుకుంది, అది అవుతుంది. అలాగే ఇల్లు కట్టాలని కోరుకుంటుంది ఎప్పటి నుంచి ఇల్లు ఇల్లు అని, ఆ ఇల్లు కొనుక్కునే అవకాశం కానీ, శంకుస్థాపన చేసుకునే అవకాశం కానీ, స్థలం కొనుక్కునే అవకాశం కానీ కనిపిస్తుంది. అయితే ఏంటంటే ఇక్కడ శుక్రుడు ఎంత బ్రహ్మాండంగా ఉన్నప్పటికీ బాగుంది కదా మరి మాకెందుకు రావట్లేదు అనుకోకూడదు. ఇక్కడ ఏంటంటే వాళ్ళ జన్మ జాతకంలో కూడా అలాంటి యోగాలు ఉండాలి. వాళ్ళ జాతకంలో కూడా శుక్రుడు యోగకారకుడై ఉండాలి. శుక్రుడు యోగకారకుడై ఉండి వాళ్ళ జాతకంలో దశలు మంచి దశల్లో యోగిస్తుంది అంటే, మంచి దశలు నడుస్తున్నాయి అంటే అప్పుడు ఈ గ్రహస్థితి ఆ గ్రహస్థితి కలిపి బ్రహ్మాండంగా ఖచ్చితంగా తీసుకుంటారు. స్థలాలు కానీ, పొలాలు కానీ, ఇల్లు కానీ, తర్వాత ఒక ఆఫీస్ చేంజ్ చేసి పెద్ద ఎక్స్పాండ్ చేస్తే దాన్ని పెద్దగా పెట్టుకోవాలంటే కూడా అవకాశం వస్తుంది,
ఎక్స్పాన్షన్ చేసుకోవచ్చు బిజినెస్.
బ్రహ్మాండంగా. సో వ్యాపారంలో మంచి ఆ మిత్రులు కానీ మన పార్ట్నర్స్ కానీ వీళ్ళతో కలిసి ముందుకు వెళ్తారు
సో ఎటువంటి వ్యాపారాలు బాగా లాభదాయకం అంటారు మేడం?
అన్ని రంగాల్లో. ఇప్పుడు చెప్పే శుక్రుడు అంటే ఏదైనా మనకి కావాలి అనుకునే ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక నెరవేరుస్తారు. సో మనకు కావాల్సిన కోరికలు ఏమిటి అనుకుంటే మన సంబంధించిన వ్యాపారాలు. ఇప్పుడు నా వ్యాపారం పెద్దగా చేసుకోవాలనుకు ఎవరిని అనుకున్నారు, బట్టల షాప్ అనుకున్నారు. సో ఆ బట్టల షాప్ని ఇంకొంచెం బ్రహ్మాండంగా చేసుకునే అవకాశం చేసుకో, తదాస్తు అంటాడు. అలాగే ఒక అమ్మాయికి వివాహం చేయాలని తల్లిదండ్రులు అనుకుంటున్నారు, తదాస్తు అంటాడు ఆయన, చేసుకోండి అని చెప్పేసి. అలాగే అబ్బాయి వివాహం అంటారు, అది కూడా తదాస్తు అంటారు. అలాగే సంతానం కోసం బాధపడుతూ ఉంటారు, సంతానం కావాలని, సంతాన యోగం కూడా ఫలిస్తుంది వాళ్ళకి. అంటే ప్రతిదీ ఏదైనా అనుకుంటే అది తీరుతుంది. ఎందుకంటే ఇక్కడ వృషభ రాశిలో గురువు ఉన్నాడు, అలాగే మీనరాశిలో శుక్రుడు ఉన్నాడు. రెండు శుభగ్రహాలు వారి వారి స్థానాలు ఈ శుభగ్రహమైన గురువు వచ్చేసి వృషభరాశిలో, వృషభ రాశి రాశాధిపతి అయిన శుక్రుడు మీనరాశిలో ఉండడం వల్ల ప్రతిదీ పట్టిందల్లా బంగారంలాగా పనులు అవుతాయి వృషభ రాశి వాళ్ళకి. అయితే ఏంటంటే ఇక్కడ ద్వితీయంలో కుజుడున్నాడు. ఎప్పుడైతే ద్వితీయంలో కుజుడున్నాడో కాస్తంత అగ్రెసివ్గా ఉండడం కానీ, కొన్ని చోట్ల అగ్రెసివ్
త్వరగా కోపం రావడం అనుకోవచ్చా? ఏది పడితే అది మాట్లాడడం
కాదు కాదు, ఏది పడితే అది మాట్లాడడం ఉండదు, కానీ అగ్రెసివ్గా అంటే పని చేయాలని ఒక ధైర్యము మొండితనం వచ్చి ముందుకు వెళ్తారు. అయితే ఇవి అందరికీ పనికిరాదు, అందరికీ వర్తించదు. అలా ధైర్యము మొండితనం ఎవరెవరు రావాలంటే విద్యార్థులకు రావాలి, బాగా చదివి సాధించి పరీక్షలు ర్యాంకులు తెచ్చుకోవాలని. అలాగే ఒక ఉద్యోగస్తుడికి కోపం వస్తే ఉద్యోగం ఊడిపోతుంది. ఎందుకంటే నేను ఈ ఉద్యోగం ఇంకో ఉద్యోగం చేసుకుంటానని చెప్పేసి నా ఉద్యోగం మానేస్తే మళ్ళీ ఉద్యోగం దొరకడానికి కష్టపడాలి.
కష్టం.
ఎందుకంటే ఈ మాసంలో ఉండే మాస ఫలితాల్లో అదృష్ట యోగాలు ఇవి. అందుకని కొంచెం ఆచితూచి మాట్లాడుకోవాలి. అలాగే వ్యాపారస్తుడికి కోపం వచ్చిందంటే అది ఇంకొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉండొచ్చు, లేదా ఇంకా బెటర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎక్స్పెండ్ చేసుకునే డబ్బులు తన సొంత డబ్బు వాడచ్చు, లేదా బ్యాంక్ నుంచి లోన్ తీసుకొచ్చి పెట్టుకోవచ్చు. దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, చేసుకోవచ్చు. ఎందుకంటే లాభంలో యోగిస్తున్నాయి కదా గ్రహాలు. ఎందుకంటే శుక్ర రాహువులు బుధుడు, ద్వితీయాధిపతి అయిన బుధుడు కూడా మీనరాశిలో ఉన్నారు ఈ మాసం అంతా. అలాగే రాహు మీనరాశిలో ఉన్నాడు, అలాగే శుక్రుడు మీనరాశిలో ఉన్నారు, రవి 13 నుంచి మీనరాశిలో కలుస్తారు. అంటే 4 గ్రహాలు కూడా మళ్ళీ లాభస్థానంలోకి వెళ్తున్నాయి. అప్పుడు ఏమవుతుంది, రాజకీయ పరంగా ఉండే వాళ్ళకి రాజకీయ యోగం బాగుంటుంది, సినీ రంగంలో పనిచేసే వాళ్ళకి యోగం బాగుంటుంది, మీడియా రంగంలో పనిచేసే వాళ్ళకి వాళ్ళకి గుర్తింపు వస్తుంది. మెయిన్ గుర్తించి వాళ్ళకంటూ ఒక ఆర్ట్ ఉంది, ఒక స్కిల్ ఉందని చెప్పి బయటకు వస్తుంది, కొత్త అవకాశాలు బ్రహ్మాండంగా వస్తాయి.
సో కొత్త అవకాశాలు రావడం కానీ
అలాగే విద్యార్థులకి విదేశీ ప్రయాణాలు చేసే వాళ్ళకి, విదేశాలు చదువుకునే వాళ్ళకి మంచి ర్యాంక్స్ రావచ్చే అవకాశం ఉంటుంది. ఒక రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళు సీట్ సంపాదించుకునే అవకాశం కూడా ఉంటుంది. అది మీ మాసంలో ఉండే విషయం. అయితే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్త మాత్రం కాస్త ఆలోచించి చేసుకోవాలి. ఉద్యోగస్తుల్లో ఈ అగ్రెసివ్గా ఈ కుజుడు ఒక ఫలితం ఏంటంటే ఇబ్బంది పెట్టి ఎదుటి వాళ్ళని గట్టిగా మనకు నాకు బాగుంది కదా నేను మానేస్తానంటే కాదు, ఏమో మంచి దీనికంటే మంచి జాబ్ వస్తే మానేయచ్చు, లేదా ఉంది అంటే ఆఫర్ లెటర్ అప్పుడు మానేయచ్చు. అంతేగాని తెలియకుండా ముందు మానేయకూడదు. ఒక ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాల్సిన వాళ్ళు కానీ మిగతా అన్నీ బాగున్నాయి. ఆరోగ్య విషయంగా కానీ చాలా బ్రహ్మాండంగా యోగిస్తుంది. ఎందుకంటే ఆరోగ్య విషయంలో ఈ మాసంలో వీళ్ళకి అంత ఇబ్బంది ఏం కనిపించట్లేదు, అంత ప్రాబ్లం లేదు. అన్నిటికంటే ఏంటంటే మన స్నేహితులు, బంధువులు ఇంటికి రావడం, వెళ్ళడము, శుభకార్యాల్లో పాల్గొనడము ఇవి ఎక్కువగా ఉన్నాయి.
డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు అవుతాయి. అయితే
డబ్బులు అధికంగా ఖర్చు అవుతాయి. అంటే ఇప్పుడు డబ్బులు వస్తాయి ఒక ఎత్తు, డబ్బులు అప్పు చేసుకొని ఖర్చు పెట్టడం ఒక ఎత్తు. సో వీళ్ళకి ఎప్పుడైతే శుక్రుడు శుభస్థానంలోకి వెళ్ళారో ఖచ్చితంగా ఏంటంటే వాళ్ళ చేతిలో డబ్బులు వాళ్ళ దగ్గర లేకపోయినా స్నేహితుల సాయం తీసుకోవడమో అయితే బ్యాంక్ లోన్స్ తీసుకోవడమో చేసేస్తారు, వస్తాయి అన్నీను.
ఆ టైంకి వచ్చేస్తాయి.
సో అందువల్ల ఏంటంటే బ్రహ్మాండంగా వీళ్ళకి అన్ని పనుల్లో సాధించుకుని వస్తారు వీళ్ళు.
సో వృషభ రాశి వాళ్ళకైతే మంచి న్యూస్ చెప్పారు. ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఈ రాశి వారికి మంచి రెమెడీస్ అని ఉంటే తెలియజేయండి.
అదే అధికంగా వాళ్ళు ఆలోచించే విషయంలో కుజుడు యొక్క ప్రభావం వీళ్ళ మీద పడకుండా ఉండడానికి, ఆ ప్రభావం అనేది అంత లిమిటేషన్గా ఉండడానికి కోసం అంటే దుర్గా అమ్మవారిని ఆరాధన చేసుకోవడం. సో దుర్గా మంత్రాన్ని చేసుకోవడం, దుర్గా అమ్మవారిని ఆరాధన చేయడం, మంగళవారం పూట రాహుకాలం టైంలో దీపారాధన చేయడం వల్ల ఏంటంటే ఎటువంటి మానసికమైన బాధలు కానీ ఇబ్బందులు కానీ లేకుండా చేస్తుంది.
ఎక్కడైనా మాట జారే అవకాశం ఉంటే జారకుండా ఆగుతాం. ఎందుకంటే కొంతమంది కలిసేది వెళ్ళేది అంతా కూడా ఎవరి దగ్గర బంధువులు, చుట్టాలు, స్నేహితులే. వీళ్ళలో ఎవరిని బాధపెట్టినా మనం బాధపడతాం, వాళ్ళు బాధపడతాం. సో ఎటువంటి బాధ లేకుండా ఉండేది కాస్త ఉండడానికి కోసం అమ్మవారిని ఆరాధన చేసుకోవడం, అమ్మవారికి పూజ చేయడం వల్ల వీళ్ళకి విశేషమైన ఫలితం ఇంకా బ్రహ్మాండంగా వస్తుంది.
ఇంకా ఏదన్నా దానం చేయాలనుకుంటే ఏ వస్తువులు దానం చేస్తే బాగుంటుందమ్మా?
దానం విషయంలో అక్కర్లేదు. ఈ మాసంలో వీళ్ళకి బాగుంది కనుక దానాలు జోలికి వెళ్ళక్కర్లేదు. అంటే బాగున్నప్పుడు కొన్ని దానాలు చేయాలంటే కష్టం కదా, బ్రహ్మాండంగా హాయిగా ఎంజాయ్ చేయాలి కదా వాళ్ళు. సో అందుకని హ్యాపీగా ఉండొచ్చు. సో దుర్గా అమ్మవారి ఆరాధన ఇంకా చేయాలంటే దుర్గా అమ్మవారి గుడికి వెళ్ళడం, ఏదైనా క్షేత్ర దర్శనానికి వెళ్ళడం, క్షేత్రాల్లో కాస్త ప్రదక్షిణాలు చేయడం కానీ, ఇప్పుడు అరుణాచలం కానీ, శ్రీశైలం కానీ, తిరుపతి కానీ అలా వెళ్ళి కాస్త నిద్ర చేయడం వల్ల ఇంకాస్త మెరుగైన ఫలితాలు వస్తాయి. ఇంకా ఎక్కువగా కావాలి అంటే ఏదైనా హోమాలు చేయించుకోవడం, సుదర్శన హోమం కానీ చండీ హోమం కానీ చేయించుకోవడం వల్ల ఇంట్లో ఏదైనా అశాంతి అనిపిస్తే అవి కూడా తొలగిపోయి బ్రహ్మాండంగా అన్ని శుభాలే వింటూ ఉంటారు, శుభవార్తలే. ప్రతి ఒక్కళ్ళకి ఏంటంటే వచ్చేది మనకి చైత్ర మాసంలో విశ్వవసు నామ సంవత్సరం కనుక ఈ మాసం ఈ సంవత్సరం అంతా బాగుండాలంటే అందరూ కలిసి కంటిన్యూ ఒక నామాన్ని ఎప్పుడు జపం చేసుకో, శివాయ గురువే నమః, శివాయ గురువే నమః అని మంత్రాన్ని ఎక్కువ చేయడం వల్ల ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా ఉంటారు, ఆరోగ్య సమస్యలు లేకుండా ఉంటారు, సంతానం విషయంలో ఎటువంటి సమస్యలు చింత లేకుండా బాగుంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా వివాహం అయ్యే అవకాశం ఉండి మంచి ఇంటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే శివాయ గురువే నమః అనేది ఎక్కువ చదవడం వల్ల అంటే విశ్వవసునామ సంవత్సరంలో వచ్చే ఏదైతే ఉందో మనకి రవి గ్రహం ఒక అనుగ్రహం, అంటే రవి భగవానుడు ఒక అనుగ్రహం కోసం చేసేది. రవి భగవానుడు ఖచ్చితంగా మనుషులకి మంచి ఆలోచనలు, మంచి బుద్ధిని ఇస్తాడు. ఆ మంచి బుద్ధి ఆలోచనలు రావాలి, అది పక్కదారులకు వెళ్లకుండా ఉండాలి. ఎందుకంటే ఆయన ఇచ్చేది మంచి ఆలోచనలు, మంచి బుద్ధి ఇచ్చినా కొంచెం పరుష వాక్యాలు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే అహంకారాన్ని కూడా ఇచ్చే అవకాశం ఉంది. అహంకారం మాకు వద్దు స్వామి, ఆలోచనలు బాగుండాలి అనుకుంటూ శివాయ గురువే నమః అని మంత్రాన్ని ఎక్కువగా నామాన్ని అలవాటు చేసుకుని జపం చేస్తూ ఉంటే ప్రతిరోజు ఇది పెద్దగా మన మంత్రం కింద కాదు, ఇది నామం కింద వస్తుంది. ఈ నామాన్ని ఎక్కువగా స్మరణ చేసుకుంటూ వెళితే అన్ని రంగాల్లో వాళ్ళకి అభివృద్ధి ఉంటుంది. సో మాకు జాతకం తెలిసినా తెలియకపోయినా, రాశి లక్షణాలు తెలిసినా తెలియకపోయినా ఈ మంత్రం చేసుకుంటే ఏ పని అనుకుంటే ఆ పని జరుగుతుంది. అది మీరు చేసుకుంటూ వెళితే మాది ఈ రాసో కాదు అనుమానం పడట్లేదు. హాయిగా ఈ మంత్రం చేస్తే మాత్రం మీ సమస్య తీరిపోతుంది. సో చాలామందికి ఏంటంటే మాది కుంభరాశ, మీనరాశ, మేషరాశ, ఏ రాశి అది మా అమ్మ వాళ్ళు చెప్పిన ప్రేగ ఇది, పంతులు గారు చెప్పింది ఈ రాశి అనుకుంటారు. అసలు ఏ రాశి అనేది కాదు, మనకి ఏదైనా సమస్య ఉంది అంటే ఒక నామాన్ని పట్టుకోండి. ఎందుకంటే జాతకం అనేది మన date of birth, time of birth కరెక్ట్గా ఉంటే వస్తుంది. అవి లేకపోయినప్పుడు ఒక నామాన్ని అని ఒక నచ్చిన దేవుణ్ణి కానీ పట్టుకుని ఆ నామాన్ని ఎక్కువగా ఆలాపన చేస్తూ జపం చేస్తూ ఉంటే మనం అనుకునే పనులు అవుతాయి. కాకపోతే ఏంటంటే ఏ నామాన్నైనా 41 రోజులు చేయాలి. 41 రోజులు కంటిన్యూగా 108 చొప్పున 108 తక్కువ కాకుండా 1000 సహస్రనామ 1000 వరకు చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. అంటే 108 రోజుకు చేసిన కుదిరినప్పుడు 200, 300, 500 అలా పెంచుకుంటూ 1000 దాకా చేసుకుంటే ప్రతినిత్యం 1000 చేశారనుకోండి ఆ నామాన్ని 41 డేస్ కల్లా మీకు అన్ని పనులు సవ్యంగా అవుతాయి, ఖచ్చితంగా బ్రహ్మాండంగా అయిపోతాయి. ఇవి చేయాలి. కాకపోతే భక్తి శ్రద్ధ చాలా ముఖ్యం, నమ్మకం అన్నిటికంటే ముఖ్యంగా. ఇది చేస్తే వస్తుందా రాదా అని ఆలోచిస్తూ చేస్తే రాదు.
ఖచ్చితంగా వస్తుందని చెప్పి కళ్ళు మూసుకుని చేస్తే వస్తుంది.